సాధనమున పునులు సమకూరు ధరలోన అన్నట్లు ఎంత సాధన చేస్తే మనం అంత ఫలితాన్ని మనం పొందుతాం మాస్టర్స్. ఈ ధ్యానం వలన కలిగే లాభాలని మనం మాటలతో చెప్పలేం మాస్టర్స్. అసలు పొందే ఆనందానుభూతిని కూడా మనం వర్ణింపలేం మాస్టర్స్. చక్కగా ఎటువంటి ఆలోచనలు నీవెవరన్నది తెలియమని ఆత్మ నీకు చెబుతోంది, ఆత్మ జ్ఞానం తెలియమని అర్థమందులో ఉంది. నీవెవరన్నది తెలియమని ఆత్మ నీకు చెబుతోంది, ఆత్మ జ్ఞానం తెలియమని అర్థమందులో ఉంది. శ్రద్ధ నీకు కలిగిన నాడే గురుని బోధ వినిపిస్తుంది, గురుని బోధ దొరికిన నాడే మాయ పొరలు విడిపోతుంది, మాయ పొరలు విడిపోతుంది. నీవెవరన్నది తెలియమని ఆత్మ నీకు చెబుతోంది, ఆత్మ జ్ఞానం తెలియమని అర్థమందులో ఉంది. దేహమంత నీదని మోహపడకునేస్తమా, దేహమెవరు సృష్టించారో గుర్తించుమా. తెలివి అంత నాదని తలచమాకునేస్తమా, తెలివి నీకు ఇచ్చినదెవరో గమనించుమా. భార్యా బిడ్డలు బంధువులంటూ భ్రమలో పడ్డావా, భారాలన్నీ తలపై మోస్తూ బ్రహ్మను మరిచావా. అనుబంధాలు కావవి నీ కర్మ బంధాలురా, ఆ కర్మ బంధము జ్ఞానముతోనే తెంచుకోవాలిరా. తెలుసుకుంటే సత్యమిదే తలుచుతుండు నిత్యమిదే, తెలుసుకుంటే సత్యమిదే తలుచుతుండు నిత్యమిదే. నీవెవరన్నది తెలియమని ఆత్మ నీకు చెబుతోంది, ఆత్మజ్ఞానం తెలియమని అర్థమందులో ఉంది. మనసు నీవు మార్చగా మాయ నుండి దాటిపో, మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో. అహము నీవు వీడగా ఆత్మ బాట సాగిపో, చేరగలుగు గతియే తానని గమనించుకో. కర్మను చేర్చి త్రిగుణాలల్లో తెలియకపడ్డావు, యోగము నేర్చి ఆ గుణమాయను నీవే దాటాలి. నీ యోగాన్నే దర్శించి మధ్యాత్మ హర్షించగా, నీ కర్మాన్ని కాల్చేటి జ్ఞానాగ్ని నందించగా, అంతులేని ఆ దైవం చెంత చేరిపోవాలి. మోక్షకాములందరికీ సాక్షి నీవే కావాలి. నీవెవరన్నది తెలియమని ఆత్మ నీకు చెబుతోంది. ఆత్మజ్ఞానం తెలియమని అర్థమందులో ఉంది. శ్రద్ధ నీకు కలిగిన నాడే గురుని బోధ వినిపిస్తుంది. గురుని బోధ దొరికిన నాడే మాయ పొరలు విడిపోతుంది, మాయ పొరలు విడిపోతుంది. నీవెవరన్నది తెలియమని ఆత్మ నీకు చెబుతోంది. ఆత్మ జ్ఞానం తెలియమని అర్థమందులో ఉంది.
ఫస్ట్ యూట్యూబ్లో యూట్యూబ్లో కొట్టి ధ్యానం ఎలా చేయాలో చూశాను అన్నమాట. ఆ రోజు నుంచి ధ్యానం చేయడం స్టార్ట్ చేశాను. రెండు వేల ఇరవై మార్చిలో మా ఊర్లో మూడు పిరమిడ్లు ఇంటి పైన కట్టుకుంటున్నారు. అయితే నన్ను రమ్మని నరసింహారెడ్డి గారు ఇద్దరు ముగ్గురు పిలిచారనమాట. ఆ రోజు వెళ్ళటం జరిగింది. అయితే ఆ రోజు ఒక ఒక పెద్ద ఆయన తెల్లగడ్డ వేసుకొని వచ్చారనమాట. ఆయన రిబ్బన్ కట్ చేశారు. నేను వెళ్ళి అడగడం జరిగింది, సార్ సార్ నాకు ధ్యానం సరిగా కుదరట్లేదు, ఏం చేయాలని అడిగాను అనమాట. నువ్వు ధ్యానం సరిగ్గా చేస్తే ఎందుకు కుదరదు, ధ్యానం సరిగా చెయ్యి కుదురుతుంది అని గట్టిగా అర అరవటం జరిగింది. అరిసేసరికి జనాలు చుట్టుపక్కల వాళ్ళందరూ నవ్వేశారు. ఏందబ్బా ఇలా చెప్పాడు ఏందే అని ఇంటికి వెళ్ళి అందరికీ ధ్యానం బాగా కుదురుతుంది, మరి నాకే ఎందుకు కుదరట్లేదు అని ఒకసారి ఆలోచించాను అనమాట. ఆ రోజు నుంచి ధ్యానం చేయటం స్టార్ట్ చేశాను. ఎంతో అద్భుతంగా రోజుకి మూడు సార్లు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రతిరోజు ధ్యానం ఎంతో అద్భుతంగా కుదురుతుంది. ఆ రోజు చెప్పిన వ్యక్తి ఎవరు కారు, పత్రిజీ గారు. నాకు తెలియదు ఫస్ట్ పత్రిజీ గారని. మరి ఆయన చెప్పారు, ధ్యానం సరిగా చెయ్యి, ఎందుకు కుదరదు, ఎవరికైనా కుదురుతుంది సరిగ్గా చేస్తే అని చెప్పారు. ఆ రోజు నుంచి ధ్యానం స్టార్ట్ చేశాను, ఎంతో అద్భుతంగా కుదురుతుంది. తర్వాత చిన్నగా మెడిసిన్ వాడటం తగ్గించాను, ధ్యాన సాధన పెంచాను. అలా ఒక సంవత్సరానికి ట్యాబ్లెట్లన్నీ ఆపేశాను. ధ్యానం రోజు రోజు ధ్యాన సాధన పెంచుకుంటూ ఒక సంవత్సరానికి మెడిసిన్ పూర్తిగా ఆపేశాను. ఇప్పటికి మెడిసిన్ ఆపేసి మూడు సంవత్సరాలు మూడు నెలలు అవుతుంది. ఇంతవరకు ఒక మెడిసిన్ తీసుకోలేదు. ఆ గ్యాస్ ప్రాబ్లం కానీ, థైరాయిడ్ కానీ, తలనొప్పి కానీ ఎలాంటి మెడిసిన్ తీసుకోలేదు. మూడు సంవత్సరాలు మూడు నెలలు అవుతుంది. ధ్యానం మీద నమ్మకం ఉండాలి. ముందు మనం విశ్వసించాలి. ధ్యానం మన శరీరంలోని ఎలాంటి ప్రాబ్లం అయినా తగ్గిస్తుంది. ఎలాంటి అనారోగ్య సమస్యనైనా పూర్తిగా తగ్గించుకునే అవకాశం ఉంది. మరి అలా అలాంటి ధ్యానాన్ని అందరికీ పంచాలని మా ఇంటి పైన నలభై ఒక్క రోజుల ధ్యానం, సంకల్ప ధ్యానం పెట్టామన్నమాట. ప్రతిరోజు ఒక కొత్త మాస్టర్ని పిలిపించి అందరి కొత్త వాళ్ళందరినీ రమ్మని చెప్పామన్నమాట. నలభై ఒక్క రోజులు నలభై ఒక్క కొత్త మాస్టర్లు వచ్చారు. ప్రసాదాలు పంచడం ఒక పండుగలాగా జరిగిందండి మా డాబా మీద. ముప్పై తొమ్మిదవ రోజే పిరమిడ్కి శంకుస్థాపన చేసుకున్నాం. ఈ సంకల్ప ధ్యానంలో పిరమిడ్ శంకుస్థాపన చేసుకున్నాం అన్నమాట. మరి పిరమిడ్ కట్టడం స్టార్ట్ చేశాం. నేను స్థలం ఇస్తే సరిపోద్ది, ఇంక నాకు నా పని అయిపోయింది అనుకున్నాను. కానీ తర్వాత గురునాథం సార్ గారు, నాయనా ఇంకా నీ పని చాలా ఉంది, చేయాల్సింది చాలా ఉంది, ఇప్పుడు స్టార్టింగ్ నేను అని అన్నారు. మరి చందాలకు వెళ్ళటం, ఈ పిరమిడ్ లెక్కలు మొత్తం నేనే చూస్తాను. దానితో నాకు నరసింహారెడ్డి గారు మంచి సపోర్ట్గా నిలబడి పనులన్నీ చేపించడం, పిరమిడ్ని దాదాపు తొంభై శాతం పూర్తి వచ్చింది. ఇంకా కొంచెం ఉంది, రెండు మూడు నెలల్లో పూర్తి చేస్తాము. తొందరలోనే దాన్ని ఓపెనింగ్ చేసుకుంటాము. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సైజు మెర్కోవా పిరమిడు. దీంట్లో ఏడు శ్రీచక్రాలు, అరవై క్రాప్ క్రాప్ సర్కిల్స్ ఉంటాయి. ఎంతో అద్భుతంగా సుందరంగా నిర్మించారు. మీరందరూ తప్పనిసరిగా.
సచ్చిదానందమగు బ్రహ్మమే నేననుచు భావించుచుండుము మనసా. నిరతంబు గావించు మననంబు చే నీవు తద్రూపమగుదువు మనసా. దీపమున్నప్పుడే ఇల్లు వాకిళ్లను చక్కబెట్టుకోయి మనసా. ఆరోగ్యమున్నప్పుడే భుక్తికై ఉన్నప్పుడే దైవాన్ని తెలుసుకో మనసా. కాలచక్రమునందు గిరగిరా తిరుగుచూ క్లేశముందగనేల మనసా. జన్మమేలేనట్టి ఆత్మపదమును పొంది ఆనందమందుము మనసా. విశ్వమందెల్లెడల గొప్ప శాసనమొకటి పని చేయుచున్నది మనసా. పుణ్యంబు చే సుఖము పాపంబు చే బాధ కలిగి తీరును దాన మనసా. దేహావసానమున బంద్వాదు.